సో కొద్దిసేపట్లో మా dsc
Govindapalli family flexi online అయింది సార్.
అదే విధంగా వేసుకోండి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా జరపడము, రోడ్డు బ్లాక్ చేయడము అలాంటివి చేయకండి. ఎందుకంటే
నాయకులు కావచ్చు, ఉత్సవ కమిటీ వాళ్ళు కావచ్చు, గతంలో
వచ్చినప్పుడు మీ మండపం వలన ఇబ్బంది కలిగింది అనుకోండి, అలాంటి ఇబ్బంది మన వలన ఎదురు వారికి కలగకూడదు. ఆ ఉద్దేశంతో మండపాలు వేయండి. మండపాలు వేసుకుంటే
ఆన్లైన్ చేస్తాం సార్ ఇప్పుడు.
Army sir, Indranagar.
Sir నా పేరు విశాల్, ద్వారకా నగర్, శివసేన యూత్.
సార్ నా పేరు శ్రీకాంత్, వర్మ యూత్, శివవీధి. ఆన్లైన్ చేస్తున్నాం సార్.
సార్ నా పేరు అశోక్ అండి.
పాకాల శ్రీనివాస్, పోచమ్మవాడ, నాయుడు చౌరస్తా. నగర్, యువరాయసేన ఆన్లైన్ అయిపోయింది సార్. సార్ నా పేరు మణిచందర్, షట్చక్ర యూత్ అసోసియేషన్. ఇంకా ఆన్లైన్ రాలేదు సార్.
సో అదేవిధంగా ఆ నిమజ్జనం రోజు ఇది ఒకటే మెయిన్గా మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే సాధ్యమైనంత గల్లపెట్టే. సో అలాంటివి కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోండి. వీలైతే అవైలబుల్ ఉంటే ఇక్కడ ఇంటి దగ్గర ఉన్న సీసీ కెమెరాలు ఉంటే ఆ సీసీ కెమెరాలను మీరు పెట్టుకునే మండపంకు కనిపించే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. కొన్ని ఇంపార్టెంట్ ప్లేసులలో చేసుకుంటే ఏంటంటే దేనికైనా అంటే ఏమైనా పోయినా కూడా చేసినా కూడా దగ్గర డేలా నైట్లా ఖచ్చితంగా ఒక వ్యక్తి ఉండేటట్టు చూసుకోండి. ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించాలి. ఒక మండపము పైన కరెంటు వైర్లు ఉంటే కర్ర పెట్టి పైకి లేపి కట్టిరు. మండపానికి కరెంటు వైర్ ఉంటే ఆ మండపానికి ఒక కర్ర కట్టిరు, పైకి లేపిరు వైర్లను. అలాంటి ప్రయోగాలు చేయకండి. ఖచ్చితంగా కరెంటు వైర్లకు దూరంగా ఉండండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షాలు వచ్చి గార్పు వస్తుంది. వచ్చినప్పుడు మీరు పెట్టిన కర్ర స్లిప్ అయి మండపం మీద పడితే అది పెద్ద. ముఖ్యంగా వినాయకుడిని నిమజ్జనం చేసే రోజు అంటే వేరు వేరు రోజులు కాకుండా ఒక 5, 6 ఆ 2 రోజులు మనం నిమజ్జనంకు ఏర్పాటు చేసుకున్నాము. అందరూ కూడా అదే రోజులలో ఖచ్చితంగా నిమజ్జనం చేయాలి. మళ్ళీ మేము ఒక్కరము ఒకరోజు ఆగుతాము, మేము 7 తారీఖు చేస్తాము, 8 చేస్తాము అని అట్లా ఎవరిది కూడా ఎక్స్టెండ్ కావద్దు. ఒకటి. మరొక రిక్వెస్ట్ ఏంటంటే అందరికీ కూడా మీరు సాధ్యమైనంత వరకు దేవుణ్ణి తొందర తీయండి. తొందర తీస్తే ఒకప్పుడు అంటే అందరూ పట్టణ ప్రజలందరూ చెప్తుంటారు, సార్ ఒకప్పుడు వినాయక నిమజ్జనం జరుగుతుంటే 5 గంటల వరకు ఒక శోభాయాత్ర పోయేది. దేవుళ్ళు అందరూ అందంగా తయారు చేసుకొని ఏర్పాటు చేసుకొని పోయేటోళ్ళు. కానీ ఇప్పుడు అర్ధరాత్రి వరకు కూడా ఎవరు తీస్తలేరు, అంటే దేవుని చూసేందుకు ఎవరు రావట్లేదు. కాబట్టి విలువలు తగ్గిపోతున్నాయని చాలామంది కంప్లైంట్ చేశారు మన పట్టణంలో. సో దాన్ని ఈ సంవత్సరం మీరందరూ కూడా సహకరిస్తే 5 గంటల వరకు, 6 గంటల వరకు, 5-6 గంటల వరకు అన్ని విగ్రహాలు కూడా మెయిన్ రోడ్డు మీదకి వస్తే బాగుంటుంది. సో దీనికి ప్రతి ఒక్క యూత్, ప్రతి ఒక్క పెద్దలు అందరూ కూడా సహకరించి ఖచ్చితంగా 6 గంటల వరకు మెయిన్ రోడ్డుకు రావాలి మీ విగ్రహం వస్తే. అప్పుడు మళ్ళీ అన్నీ కూడా ఒక శోభయాత్రగా పోతాయి, నిమజ్జనం కూడా ఇన్ టైంలో అవుతుంది. భక్తులు చూసే వాళ్ళు కూడా మీ విగ్రహాలను చూసి, దేవుళ్ళని చూసి, ఆ పొజిషన్ చూసి సంతోషంగా ఉంటారు. అందరూ వీక్షించేందుకు కూడా ఎక్కువ మంది వస్తారు. అదేవిధంగా కొంతమంది ఏం చేస్తారంటే రాత్రి అంటే ట్రాక్టర్ తీసుకొచ్చే వాళ్ళు ఇంజన్ తీసుకొని పోయి వదిలిపెట్టిపోతారు, ఆ ట్రాలీ అక్కడ వదిలిపెట్టి ఇంజన్ తీసుకొని నెక్స్ట్ చేస్తారన్నారు. అలాంటిది కూడా జరగకూడదు. ఏర్పాటు చేసుకోండి. మీరు పొద్దున 9 గంటలకు తీస్తామన్నా కూడా మేము బందోబస్తు ఏర్పాటు చేసుకునేందుకు నేను రెడీ. మీరు ఎంత ఎర్లీగా అనేది అంటే ఖచ్చితంగా మేము బందోబస్తు ఏర్పాటు చేసుకొని మీకోసం ముందు వస్తాము, మీకు మేము ఎంబడి బందోబస్తు చేస్తాము. కానీ అర్ధరాత్రి లేట్లు చేయకండి. ఇప్పుడు పెట్టినప్పటి నుంచి అంటే 27వ తారీఖు నుంచి నిమజ్జనం అయ్యేంత వరకు కూడా మరొక విషయం ఏంటంటే అక్కడ అంటే ఏమైనా రాజకీయానికి సంబంధించినవి కానీ వేరే వాటికి సంబంధించినవి కానీ అనవసరమైన కామెంట్లు ఎవరు చేయకూడదు. అదేవిధంగా అశ్లీల పాటలు కానీ అలాంటివి పెట్టకూడదు. అదేవిధంగా మండపాల దగ్గర గతంలో చూసి ఉంటాం, అందరూ చేస్తారని కాదు, మండపాల పక్కకు ఇంకొక షెడ్ పక్కకు వేసుకొని దానిలో పేకాట ఆడటం, డ్యాన్సులు చేయడం, అంటే వికృత చేష్టలు చేస్తారు. అలాంటివి కూడా ఎవరు చేయొద్దు. అలాంటివి మా దృష్టికి వస్తే మాత్రం కేసులు పెడతాం. మరియు అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే కొంతమంది మన కొన్ని విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటాం మనం, వేరే మతానికి సంబంధించినవి కూడా ఉంటాయి. అలాంటి టైంలో ఎదుటి వాళ్ళని కూడా గౌరవించడం మన బాధ్యత. ఎవరైనా కూడా ఎదుటి వ్యక్తిని కూడా గౌరవిస్తాం. అదేవిధంగా మనం కూడా అంటే వాళ్ళకి సంబంధించిన ప్రార్థనలు కానీ అలాంటివి జరిగినప్పుడు మనము కొంచెం మన మైక్ సౌండ్ తక్కువ పెట్టుకొని అందరికీ సహకరించి ఈ 9 రోజులు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా జరుపుకోవాలి.
ఘనంగా ఉత్సవాలు జరుపుకున్నాం. ఇదే ఆ స్ఫూర్తి ఈ సంవత్సరం కూడా మాకు మీ ద్వారా పోలీసు వాళ్ళకు ఉంటుందని, తర్వాత మన నాయకులు, తర్వాత ఆర్గనైజర్స్ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవన్నీ ఇంతకుముందు సిఐ గారు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ అవి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అన్నట్టు. అవన్నీ మీకు కొత్తగా ఏం తెలియని కావు, తెలియనివి కావు. ఎన్ని చేసినా కూడా ఏంటంటే ఇది పోలీస్ శాఖ తరఫున కొన్ని నిబంధనలు రూపొందించారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలాంటి సంఘటన, అవాంఛనీయ సంఘటన లేకుండా జరుపుకోవాలి. ఫస్ట్ మనది ఏంది, ఇప్పుడు వినాయక చవితి ఉత్సవాలు మనం మిగతా పండుగలకు దీనికి డిఫరెన్స్ ఏంటంటే మిగతా పండుగలు ఇంట్లోనే చేసుకుంటాం, ఉగాది కావచ్చు, దీపావళి కావచ్చు, దసరా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కానీ ఇది సామూహికంగా అంటే ప్రజల మధ్యలో చేసుకునే ఉత్సవం గణేష్ పండుగ కాబట్టి ఏంటంటే దీనికి భద్రతా చర్యలు ఎక్కువ ఉంటాయి. అదే ఉగాది పండుగ రోజు మనం మీటింగ్ పెట్టుకొని ఎవరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వము కదా, ఏదో దసరా రోజు ఎవరికి ఇవ్వము, ఇంకా చాలా ఏకాదశి వస్తుంది, అన్నీ వస్తుంది. కాకపోతే ఇది కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ ద్వారా ఈ గణేష్ మంటపాలు అంతా గతంలో బాలగంగాధర తిలక్ గారు ఎందుకు ఏ ఉద్దేశం కొద్ది పెట్టారంటే అక్కడ వాళ్ళ మధ్యలో ఐక్యత వెళ్ళి విరవాలి, అక్కడ కూర్చొని అందరూ మాట్లాడుకోవాలనే ఉద్దేశం. దాన్ని మీరు స్ఫూర్తిగా తీసుకోండి, అంతే తప్ప ఏంటంటే దీన్ని డామినేట్ చేయడానికో లేకపోతే మనము అది చేయడానికో కాకుండా దాన్ని ట్రూ స్పిరిట్లా అంటే ఖచ్చితమైన స్ఫూర్తితో తీసుకొని అది చేసుకోవాలి. ఉత్సవం అంటే ఉత్సవం లాగానే సెలబ్రేట్ చేసుకుందాం. మీరు అందరూ కూడా ఇది జగిత్యాలంటే పీస్ఫుల్ పట్టణము, దీన్ని కాపాడడానికి మీరు మేము అందరం కూడా మనం కృషి చేద్దాం. ఉత్సవం చేసుకుంటే ఫస్ట్ మనం ఏంటంటే మా పోలీసు శాఖ తరఫున ఈ ఉత్సవాలలో ఫస్ట్ ఒక ఏమైందంటే ప్రాణ నష్టం జరగదు. అది ఎలాంటిది కావచ్చు, కరెంట్ షాక్ ద్వారా కావచ్చు, ట్రాక్టర్ మీదకి వెళ్ళి పడిపోయి కావచ్చు, ఇమర్షన్ వినాయకుడు వేసేటప్పుడు కావచ్చు, లేకపోతే ఇంకేదో కావచ్చు. అది ఫస్ట్ మన ఉద్దేశం ఏంటంటే ఎక్కడ కూడా ఫస్ట్ పాయింట్ చిన్న ప్రాణ నష్టం కూడా జరగదు. అది ఒకటి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ సూచనలు అన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ మంటపం దగ్గర కరెంట్ షాక్ కొట్టకుండా ఇప్పుడు మేము విద్యుత్ శాఖ వారికి కూడా పెట్టినాము, వైర్లు తాగి మళ్ళీ మోరోవర్ ఇది వర్షాకాలం, వర్షములు ఉన్నాయి కాబట్టి ఏ చిన్న అదైనా కూడా ఇప్పుడు మొన్న హైదరాబాద్లో చూసినాం, ఆ కేబుల్ వైర్లు దాకా 5 చనిపోయింది. అంటే నిష్కారణంగా ఇప్పుడు దాదాపు గణేష్ ఉత్సవాలలో పార్టిసిపేట్ చేసేదంతా యువకులే. అంటే యువకులు అనేది రేపటి దేశానికి వీళ్ళు వెన్నెముకలు. ఒక యువకుడి ప్రాణం అనేది చాలా విలువైనది. సో దానికి ఆ ప్రాణం పోతే ఏంటంటే కుటుంబము, ఆ దేశము అందరికీ కూడా అది తీరని లోటు. కాబట్టి ఏంటంటే ఫస్ట్ మీ జాగ్రత్తలు ఉండండి, ఫస్ట్ మీ ప్రాణము. రెండోది ఏంటంటే మనం ఏదైతే భక్తితోటి నిల్చుండ పెట్టుకున్నామో గణపతి, ఆయన రక్షణ కూడా మనం చూసుకోవాలి. మనం ఆయన రక్షణ చూసుకుంటే మన రక్షణ ఆయన చూసుకుంటాడు. అంతే తప్ప అక్కడ పెట్టేసి గాలికి ఎవరు లేకుండా పోయి తర్వాత అక్కడ ప్రసాదాలు ఉంటాయి, పత్రి ఉంటుంది, పూలు ఉంటుంది, ఏదో పశువులు రావడం, కోతులు రావడం, దానికి ఏదో తర్వాత డ్యామేజ్ కావడం, అది వేరే రకంగా మళ్ళీ పోవడం. అట్లా కాకుండా ఏంటంటే మనం మీరు ఇంత కష్టపడి ఇంత ఖర్చు పెట్టి ఇంత అడ్జస్ట్ చేస్తుండ్రు కాబట్టి 12 రోజులు అక్కడ పెట్టిన మూర్తిని కూడా జాగ్రత్తగా కాపాడుకోండి. అది మనం కూడా పెట్రోలింగ్ పార్టీస్ ఉన్నాయి. తర్వాత ఏంటంటే వీలున్నంత వరకు సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉండాలి, అది ఏమైనా కూడా మనకు తెలుస్తుంది. మూడోది ఏంటంటే ఈ డీజేలు ఒకటి, ఆ డీజేలు ఒకటి ఇప్పుడు ఈ మధ్యలో చాలా మీరు సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉన్నారు. ఆ డీజే శబ్దానికి ఎగురుకుంటే ఎగురుకుంటే చాలామంది చనిపోతూ ఉన్నారు.
సో అట్లాంటి ప్రమాదం ఉంది కాబట్టి సుప్రీంకోర్టు ఈ డీజేలను నిషేధించింది. డీజేలను కాకుండా సౌండ్ సిస్టమ్ పెట్టుకోండి, లేకపోతే ఇప్పుడు డీజే అయితే ఒక మిషన్, అదే మీరు బ్యాండ్ బృందం అయితే ఒక 10 మంది, 15 మంది, 30 మంది వస్తారు. 30 మందికి ఉపాధి. ఒక డీజే అయితే మిషన్ వస్తుంది, బొమ్మ అంటే పోతుంది. సహకరించారు. ఏదున్నా కూడా ఏంటంటే కొంత మరీ తెల్లవారు కాకుండా రాత్రిలో అందరూ జనాలు ఉన్నప్పుడు మన శోభాయాత్ర ఉంటే ఏంటంటే అందరూ చూస్తారు. 3 గంటలకు 4 గంటలకు అంటే జనాలు కూడా అందరూ పడుకుంటారు. కాబట్టి మా ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని తొందరగా నెట్టేసి మీ ఆనందాన్ని హరించాలని కాదు, కాకపోతే అందరూ దాన్ని ఆస్వాదించాలని ఇది ఉంటుంది. కాబట్టి దానికి మీరు సహకరించాలి. మిగతా అన్నీ కూడా పాత అన్నీ ఇప్పుడు ఇలా కొత్తగా చెప్పేది ఏం లేదు. మీరు అందరూ మీరు కానీ మేము కానీ అంటే ఇక్కడ ఇప్పుడు గతంలో ఆఫీసర్లు ఎవరు లేరు. ఇప్పుడు టౌన్లో ఒక ట్రాఫిక్ మల్లేష్ తప్ప మిగతా ముగ్గురు అధికారులు మీ ఇన్స్పెక్టర్తో సహా కొత్త ముగ్గురు ఎస్ఐలు వాళ్ళు కూడా మీకు వస్తారు, మీ మంటపాల దగ్గరికి వస్తారు. వాళ్ళతో కూడా మీరు ఏదైనా ఉంటే షేర్ చేయండి, చర్చించండి. మీకు మేము పోలీస్ శాఖ ఎలా మేము అందుబాటులో ఉంటాము. తర్వాత ఏంటంటే ఏదైనా వదంతులు ఉంటాయి జనరల్గా ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడో జరిగింది ఇక్కడ జరిగినట్టు, ఏదో 2 ఏళ్ల కిందది 3 ఏళ్ల కిందది ఇప్పుడు జరిగినట్టు అట్లాంటి చక్కర్లు కొట్టిస్తూ ఉంటారు కొందరు ఆకతాయిలు. వాటి మీద కూడా నిఘా ఉంది కాబట్టి మీరు కన్ఫర్మ్ చేసుకోకుండా ఎలాంటి మెసేజ్లను నమ్మకండి, సర్క్యులేట్ చేయకండి. సో దాంతో ఏంటంటే గందరగోళం ఏర్పడుతుంది. ఏదైనా ఉంటే పోలీస్ స్టేషన్ కావచ్చు, సిఐ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, లేకపోతే నాకు కావచ్చు, మీ నాయకులకు కావచ్చు, మీ ఇంకా తెలిసిన వాళ్ళకి కానీ సంప్రదించి కన్ఫర్మ్ చేసుకోండి. మనం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రశాంత వాతావరణంలో గతంలో లాగా ఎలాంటి చిన్న సంఘటన కాకుండా విజయవంతంగా మనం జగిత్యాల పట్టణంలో ఉత్సవాలు నిర్వహించుకుంటాం. నిమజ్జనం కూడా ఘనంగా చేయించుకుందాం. దానికి మీరు అందరూ సహకరిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై హింద్.